చూసుకుని అలాగే దేవుడికి సంబంధించిన వర్క్ చూసుకుని వెళ్ళి నేను అక్కడ వాళ్ళని అడిగాను కొంతమంది అయితే ఎందుకు ఏమిటి రకరకాల పిచ్చి క్వశ్చన్స్ తినేశారు అసలు నేను ఎంత ప్రయత్నించానో అసలు యూట్యూబ్ వల్ల వానరు అంటే మనీ జనరేట్ అవుతుందని ఆశ పక్కన పెట్టేసి అసలు ఏంటంటే ఒకటి నాకు వచ్చిన కోరిక ఏదైనా పాత వస్తువు కానీ పాత విషయం కానీ ఇలాంటి ఇప్పటికీ కూడా నేను ఆశ్చర్యంగా చూస్తుంటాను అయితే దానికి సంబంధించి సేవ్ చేయడానికి నేను ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటాను అవి ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి అది అర్థమైన వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా వాళ్ళు హెల్ప్ చేసి పెడతారు విషయం ఏంటంటే కృష్ణా థియేటర్ లక్ష్మీ థియేటర్ ఫోటోలు ఎక్కడా లేదు నవరంగ్ థియేటర్ అసలు లేదు ప్రభాత్ అసలు పాత ఫోటోవే లేదు అసలు లక్కీగా ఏంటంటే పూర్ణ థియేటర్ కొట్టుకుండా ఉన్నారు కాబట్టి పూర్ణా థియేటర్ లోపలికి వెళ్ళి వీడియో తీసి పెట్టాను అది కూడా సరస్వతి థియేటర్ రాజ్ కుమార్ థియేటర్ పాతవి లక్కీగా దొరికాయి కాబట్టి నేను నా దాంట్లో పెట్టాను ఒకసారి అబ్జర్వ్ చేయండి మీ దాంట్లో ఉంటాయి అసలు ఎక్కడా లేదండి నా ఉద్దేశం ఏంటంటే పాత థియేటర్స్ పాత ఫోటోలు అసలు ఓల్డ్ సంబంధించి సేవ్ చేసుకోవాలి ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది చాలా కాలం చోట్ల కొన్ని వస్తువులు విషయాలను ఎందుకు దాచి పెడతారు ఫ్యూచర్ జనరేషన్ గురించి షాక్ అవకండి ఒక విషయం చెప్తాను ఇప్పుడు వాళ్ళు తెలియకపోవచ్చు లీలా మహల్ అనుకుంటున్నారు కానీ కాదు వాణి మహల్ అనే థియేటర్ కూడా వైజాగ్లో ఒకప్పుడు ఉండేది ఇప్పుడు షాక్ అవ్వకండి ఎందుకంటే వాణి మహల్ అనే థియేటర్ వైజాగ్లో ఉండేసారి చాలామంది తెలియదు ఇప్పుడు జనరేషన్ కనీసం ఒక యాభై సంవత్సరాలు కొన్ని నలభై సంవత్సరాలు ముందర వాళ్ళకి ఎవరికో వాణిమహల్ అనేది ఉండేదని వాళ్ళు తెలుసు కానీ ఇప్పుడు వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితులు తెలిసే అవకాశం లేదు అసలు ఆ థియేటర్లో చాలా పాతకాలం వ్యక్తులు తాలకు సినిమాలు ఆడే సంగతి తెలుసా రామారావు గారు ప్రారంభం టైంలో ఏఎన్ఆర్ గారు ప్రారంభం టైంలో కూడా ఆడిన సినిమాలు ఉన్నాయి తర్వాత విజయనగరంలో కూడా ఇక్కడ ఒక రాజేశ్వరి థియేటర్ ఉండేది అది కొట్టి పారే సార్ మినర్వా కొట్టి ఉన్నాదో మినర్వా కొట్టేసారు అనుకుంటాం మినర్వా ఒకటి సార్ చాలా థియేటర్ న్యూ పూర్ణ ఒకటి ఆ థియేటర్లు కూడా కొట్టేసారు తర్వాత ఈ బాలాజీ జంక్షన్కు వెళ్ళే రూట్లో ఒక థియేటర్ ఉండేది అప్పట్లో అది కూడా కొట్టేశారు అది షాపింగ్ మాల్ అయిపోయింది ఇంకా యాక్చువల్గా నేను ఎప్పుడు వెళ్ళినా సరే నా వర్క్ సంబంధించి వెళ్ళినా సరే నేను వెళ్తూ వెళ్తూ సిగ్గుపడకుండా నేను వీడియో తీయడానికి కారణం అదే ఎందుకంటే నా రేంజ్ ఏంటంటే ఒక సీఎంఏ కాస్ట్ అకౌంటెంట్ కానీ నేను తీసుకుంటానికి కారణం ఏంటంటే ఫ్యూచర్ జనరేషన్ సంబంధించి ఒక వస్తువు కానీ ఒక విషయం కానీ ఒక ఉత్సవం కానీ లేకపోతే ఇంకేదైనా తీసి పెడుతుంటాను యూట్యూబ్లో కానీ ఇక్కడ ప్రాబ్లం ఎలా వస్తుందంటే యూట్యూబ్ వాళ్ళు ఛానల్ క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అలా చేయగలుగుతాను ఫ్యూచర్ జనరేషన్లో థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఇంకో విషయం ఇప్పటి జనరేషన్కి అనిపించకపోవచ్చు ఈ వీడియో కానీ ఫ్యూచర్ జనరేషన్లో వాళ్ళకి మాత్రం తప్పని సరిగా అర్థమైపోతుంది ఇప్పుడు నేను చెప్తున్న మాటలు ఎందుకంటే వాళ్ళకి వాళ్ళున్న ఉన్న వాతావరణం విశాఖపట్నం అనేది కంప్లీట్ మారిపోద్ది పాత అపార్ట్మెంట్లు పోయి కొత్త అపార్ట్మెంట్లు వస్తాయి పాత ఇళ్ళు అన్నీ పోతాయి అసలు కొత్త కొత్త వస్తాయి తర్వాత చాలా చేంజెస్ వచ్చేస్తాయి ఇదే విశాఖపట్నంలో ఎంతో టెక్నాలజీ పెరిగిపోతుంది ఎన్నో మార్పులు చేర్పులు వస్తాయి ఆ కాలంలో ఉన్న అన్నీ మాయమైపోతాయి ఇంకో మెయిన్ విషయం ఏంటంటే చిత్రాల థియేటర్ అని ఒకటి ఉండేది హాలీవుడ్ స్టైల్లో కట్టారు ఆ స్టైల్ హాలీవుడ్ స్టైల్లో కట్టిన చిత్రాల థియేటర్ ఫోటో అనేది సినిమాలో తప్పించి బయట ఎక్కడా లేదన్న సంగతి మీకు తెలుసా ఇప్పుడు డిమార్ట్ అంటే మెలివెడ్ థియేటర్ పక్కన ఉన్న డిమార్ట్ సంఘం దాని ముందర దిగే వీ మ్యాక్స్ దాని ముందర ఏంటంటే రాజ్ థియేటర్ అవునా అదే మనం రాజేశ్వరి థియేటర్ తీస్తే రాజేశ్వరి థియేటర్ ఇప్పుడంటే ఎస్వీబీ సంథింగ్ ఏదో తీసుకున్నట్టు ఉంది దాని ముందర ఈ మధ్యలో రాజేశ్వర గోకుల్ అనే థియేటర్ కింద మారినట్టు కూడా ఉంది ఇప్పుడు మనోరమ అనే థియేటర్ కూడా లేదు విచిత్రమైన విషయం ఏంటంటే మనోరమ థియేటర్ తలక లక్కీగా నేనేం చేస్తానంటే మనోరమ థియేటర్ కొట్టియడానికి కొన్ని రోజుల ముందర జస్ట్ కొన్ని రోజుల ముందర నేను నా లక్కీగా అటువే పాస్ అవ్వడం నేను వీడియో వెంటనే తీయడం కూడా జరిగిపోయింది ఆ థియేటర్ తీయడం ఏంటంటే ఆ ఫుటేజ్ మన దాంట్లో ఉండిపోయింది యాక్చువల్గా కొంతమంది అనుకుంటే ఎందుకు ఇవ్వాలి ఎందుకు చేయాలనుకుంటారు కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న విద్య కానీ విషయాన్ని కానీ వాళ్ళు సేవ్ చేసుకొని ఉంచుదాం అనుకుంటూనే వాళ్ళు ఏంటంటే సమయం వచ్చినప్పుడు కాలధర్మం చేతి వెళ్ళిపోతారు కానీ ఇవి విషయం చెప్పడం మర్చిపోతారు ఆ విషయం చెప్పడం చెప్పడం మర్చిపోవడం మర్చిపోవడం ఏమవుతున్నదంటే ఇక్కడ అవి కాలగర్భంలో కలిసిపోతాయి నమ్మది కొంతమంది పట్టించుకోకుండా అని అది మెయిన్ నా ఇంటెన్షన్ ఏమిటంటే సేవ్ చేయాలి ఉంచాలి ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్కి ఒకప్పుడు విశాఖపట్నంలో ఎల్ఎస్సి బిల్డింగ్ చాలా పెద్దదని ఉన్నారు ఇప్పుడు ఏంటంటే దానికన్నా మించిపోయిన పెద్ద బిల్డింగ్స్ వచ్చాయి ఆక్సిజన్ బిల్డింగ్ అని తర్వాత ఇసుగుతో వెళ్ళే రూట్లో ఒక బిల్డింగ్ అని ఇది అయితే విషయం ఏంటంటే పూర్ణా థియేటర్ కూడా లక్కీగా నేను తీసి ఉంచడానికి కారణం ఏంటంటే నేను చెప్తున్నాను ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆ స్థానంలో కొత్త థియేటర్ ఏదైనా రావచ్చు లేకపోతే ఇంకేదైనా బిల్డింగు ఇంకేదైనా ఏర్పడవచ్చు ఎందుకంటే అంత బాధపడిపోయింది మన దాంట్లో ఆల్రెడీ పౌర్ణా థియేటర్ తలకి వీడియో ఉంది మట్కా ఆన మూవీ చూస్తున్నప్పుడు వరుణ్ తేజ్ గారిది పౌర్ణా థియేటర్ తలకి ఎలా ఉండేదో ఆ టైప్లో ఏంటంటే రీక్రియేట్ చేశారు ఆ టికెట్లు ఇచ్చే లైన్ కానీ లేకపోతే ఆ థియేటర్ కానీ అది రీక్రియేట్ చేశారు కాన్సర్ చూడండి తర్వాత నేను ఇంకో విషయం చేశాను ఈ కోర్మ ఇది మనకి పూర్ణ దగ్గర నుంచి ముందుకు వెళ్ళిపోతే అదేంటది కనకరం గుడి దాటిన తర్వాత కురపా మార్కెట్ ఆ కురపా మార్కెట్ తాలూకా ఆర్చున్న టైంలో నేను లోపలికి వెళ్ళి ఫోటో వీడియో చేసి పెట్టాను అది ఉన్నది నా దగ్గర ఇప్పటికీ నేను ఇవన్నీ ఉంచడంలో ఏంటంటే పాతది సేవ్ ఉంచాలి అని ఒక జ్ఞానం ఇది నేను వస్తే యూట్యూబ్ వాడు కానీ కనీసం ఉంచి దయ మీద అంటే ఎవడైనా ఒక వ్యక్తి ఇష్టం లేక ఛానల్ క్లోజ్ చేస్తే నేను చెప్పను కానీ ఛానల్ ఉంటే మాత్రం ఫ్యూచర్ జనరేషన్కి క్లోజ్ చేయడంలో వచ్చిన నష్టం యూట్యూబ్కి లేదు అలాగే క్లోజ్ చేయపో క్లోజ్ చేయడం వల్ల ఏంటంటే వచ్చే అంటే లాభం కూడా ఇంకో ఇంకో నచ్చని వ్యక్తికి ఇలా విషయం లేదు చెప్పలేకపోతున్నాను అమ్మక సారీ అయితే ఈ విషయం ఏంటంటే థర్టీ ఇయర్స్ తర్వాత నేను యూట్యూబ్లో చేసిన వీడియోస్ అంటే లైక్ మనకి త్రీ ఇయర్స్ ఇబ్బంది పెట్టింది ఒక తెలుసు కదా మనకి మూడు సంవత్సరాలు అప్పటి టైం వాతావరణం కానీ కైలాసగిరిలో పెట్టి రైతు బజార్ కానీ ఇలాగే అవి వైజాగ్లో జరిగిన విషయాలు కానీ వన్ బై వన్ వన్ బై వన్ వన్ బై వన్ మన ఛానల్లో ఉన్నాయి మీకు తెలుసు అది నీ క్లియర్గా పెట్టకపోవచ్చు ఎందుకంటే నా సెల్ కెమెరా లాంటివి కానీ విషయం మాత్రం అక్కడ ఉన్నది వాతావరణాలు మారిపోతున్నాయి చేంజెస్ అవుతున్నాయి దీని నిజానికి నేను వైజాగ్లో ఉండడం వల్ల కొన్ని ఏంటంటే నేను ఉన్నాను అదే ఏ విదేశాల్లో గట్రా ఉండి ఇంకో చోటు గట్రా విదే దేశ విదేశాలు తిరుగుతున్నాను అనుకోండి బ్రహ్మాండంగా ప్రతి చోట ప్రతి ముఖ్యమైన చోటు వీడియో నా దాంట్లో వచ్చి ఉండేది నేను చెప్తున్నాను తప్పనిసరిగా వచ్చి తీరుతుంది I think.